నేపాల్ రగిలిపోతుంది. అక్కడ యువత కోపంతో రగిలిపోతున్నారు. దీని అంతటికీ కారణం సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున నేపాల్ ప్రభుత్వం ప్రముఖ సోషల్ మీడియా యాప్స్ అయిన Facebook, Instagram, WhatsApp, YouTube, X వంటి ప్రముఖ సామాజిక మీడియాలోని ప్లాట్ఫామ్లను నిషేధించడమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్లతో విద్వేషపూరితమైన ప్రసారాలు జరుగుతున్నాయని, అవినీతి మరియు నిజం లేని వార్తలను ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయన్న పేరుతో వీటిని నిషేధించారు. అయితే వీటిని నిషేధించడం జెన్జెడ్ యువత అంటే రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఈ మధ్యకాలంలో పుట్టిన యువతను జెన్జెడ్గా పిలుస్తారు. వీరు ఈ నిషేధాన్ని స్వేచ్ఛ హక్కులపై దాడిగా, అంటే వీరి స్వేచ్ఛ హక్కులపై దాడిగా భావించారు. అంతేకాకుండా వీరు అక్కడి రాజకీయ నాయకులు, మంత్రుల కుటుంబాలలో పేరుకుపోయిన అవినీతిని అక్కడ నిషేధించని టిక్ టాక్లో ప్రజలందరికీ చేరేలా చేయటం వల్ల అక్కడ యువత నేపాల్పై, నేపాల్ ప్రభుత్వంపై తిరుగుబాటు చర్యలు తీసుకుంది. ఇది ఎంతవరకు దారితీసిందంటే అక్కడ నిరసనలు హింసాత్మకంగా మారిపోయాయి. పోలీసుల దాడిలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు, మూడు వందల నలభై ఏడు మంది గాయపడ్డారు. ఆఖరికి ఈ ఒత్తిడికి భరించలేక ప్రధాని ఓలీ శర్మ తన మం ప్రధానమంత్రి పదవికి రాజీనామా కూడా చేశారు. ప్రభుత్వంలో అవినీతి పేరుకుపోవటం ఒకటే కారణం కాదు, ఈయన భారత్తో తీవ్రంగా విభేదించటం, విమర్శించటం కూడా అక్కడ ప్రజల్లో కొంత ప్రభుత్వ వ్యతిరేకతకు కారణంగా కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.